సన్నివేశం ఏదైనా ఆమె మోములో పలికించే ఆ భావాలు ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేస్తాయి. అమాయకత్వంతో కూడిన అచ్చ తెలుగు గృహిణి పాత్రలకు కేర్ ఆఫ్ అడ్రస్ prabha గారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నీడలేని ఆడది చిత్రంతో తెలుగు తెరకు పరిచయమై దానవీర శూరకర్ణ చిత్రంలో దుర్యోధనుడు భార్య పాత్రతో పాపులర్ అయ్యారు prabha గారు. దేవతలారా దీవించండి, ఇంటింటి రామాయణం, సంసార బంధం, నేను మా ఆవిడ చిత్రాల్లో మధ్యతరగతి లాలి పాత్రలో జీవించి తెలుగు వారికి మరింత దగ్గరయ్యారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో రెండు వందలకు పైగా చిత్రాల్లో నటించారు prabha గారు. హరికథ కళాకారిణి, నర్తకి, అంతకు మించి కామెడీ, జానపద, పౌరాణిక చిత్రాలతో పాటు పేతస్ పండించిన పాత్రలు చేసిన తిరుగులేని నటి. ఇద్దరు నట చక్రవర్తులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో చేసిన అదృష్టశాలి. నంది అవార్డుల నటి prabha గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, కవులు, కళాకారులు, రాజకీయ నాయకులకు నిలయం గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించాను. మా నాన్నగారు ఎన్కేఎస్ రావు గారు, అమ్మ శ్రీరామమ్మ. అమ్మా నాన్న పెట్టిన పేరు జయప్రభ, తరువాత కోటి సూర్యప్రభ అని పిలిచారు. సినిమా రంగంలోకి వచ్చాక ప్రేక్షకుల హృదయాలలో ప్రభగా నిలిచిపోయాను. నా చదువు ఏడవ తరగతి వరకే. అప్పట్లో ఆరేళ్లు వచ్చే వరకు స్కూలుకు పంపేవారు కాదు. మాది సంప్రదాయ కుటుంబం. పెద్దవాళ్లు ఆడపిల్లలంటే శ్రద్ధగా ఉండేవారు. బడికి పంపేందుకు ఒప్పుకునేవారు కాదు. నా ఒత్తిడి వల్ల నన్ను బడిలో చేర్చారు. స్కూల్లో చేరాను, కానీ ఏ క్లాసులో కూర్చోవాలనో సందిగ్ధం వచ్చింది. కొందరు మాస్టర్లు ఇంటికి వచ్చి సైన్స్, సంస్కృతం, తెలుగు, ఇంగ్లీష్ పాఠాలన్నీ ఇంట్లోనే నేర్పేవారు. తెనాలిలో తాలూకా పాఠశాలలు ఐదు, ఆరు, ఏడు తరగతులు చదువుతూ హరికథలు శిక్షణ పొందాను. ఏడవ తరగతిలో చదవలవాడ నారాయణరావు గారి దగ్గర కూచిపూడి నృత్యం నేర్చుకున్నాను. ఒకవైపు నాట్యం, మరోవైపు హరికథలు మంచి ప్రావీణ్యం పొందాను. పాటలు బాగా పాడేదాన్ని. నా పన్నెండవ ఏటే స్టేజీ మీద హరికథలు చెప్పేదాన్ని. పాటల ఒత్తిడి వల్ల నోట్లోంచి రక్తం పడేది. డాక్టర్లు టాన్సిల్స్ ఆపరేషన్ చేసినప్పటి నుంచి హరికథలు, పాటలు తగ్గించాను. నాట్యం కొనసాగించి మంచి ప్రావీణ్యం పొందాను. నా మొదటి సినిమా నీడలేని ఆడది పేపర్లో ప్రకటన చూసి ఇంటర్వ్యూకు వెళ్ళాను. నేను లాస్ట్ బ్యాచ్. అప్పటికే ఎంపికలైపోయాయి. కానీ ఆ సినిమా టీం మొదట సెలెక్ట్ చేసిన అమ్మాయిని రిజెక్ట్ చేసి మళ్ళీ లాస్ట్ బ్యాచ్ని పిలిపించారు. స్క్రీన్ టెస్ట్లో నన్ను ఓకే చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చిన ఆ హిట్ చిత్రంతో నా పేరు మారుమ్రోగిపోయింది. తరువాత అమ్మాయిలు జాగ్రత్త, కొల్లేటి కాపురం చిత్రాలు చేశాను. ఆ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరులో వచ్చాయి. కృష్ణ గారు నేను నటించిన కొల్లేటి కాపురం చిత్రం ఎంతో విజయవంతమైంది. దాసరి నారాయణరావు గారి హిట్ చిత్రాల్లో ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటి ఇదెక్కడి న్యాయం. ఇందులో నా నటనకు మంచి పేరు వచ్చింది. ఇదెక్కడి న్యాయం సినిమాను దాసరి గారు హిందీలో ఏ కైసా ఇన్సాఫ్ గా తీశారు. నా పాత్రను హిందీలో సబీనా ఆజ్మీ చేశారు. ఇదెక్కడి న్యాయం థియేటర్లో ఆడుతుండగానే ప్రసాద్ స్టూడియోలో ఒకవైపు తమిళ్లో నాతో, మరోవైపు హిందీలో షబానా ఆజ్మీతో ఇదే చిత్రాన్ని ఏకకాలంలో రీమేక్ చేయడం ఆ రోజుల్లో గొప్ప విశేషం.
దీని తరువాత నాకు కన్నీరు ప్రాధాన్యం గల క్యారెక్టర్లే వచ్చినప్పటికీ తరువాత విభిన్నమైన పాత్రలు చేశాను. సంసారంలో సరిగమలు, సీతాపతి గారి సంసారం, ఇల్లంతా సందడి, ఇంటింటి రామాయణం ఇవన్నీ సూపర్ హిట్ కామెడీ చిత్రాలు. అన్నీ వంద రోజులు ఆడినవే. నాకు జోడీగా ఎక్కువగా చంద్రమోహన్ గారు చేశారు. టాప్ హీరోల చిత్రాల్ని తట్టుకుని వాటి మధ్య మా సినిమాలు హిట్టు కొట్టేవి. జానపద బ్రహ్మ విఠలాచార్య గారు జగన్మోహినిలో గంధర్వ కన్యగా నటించడానికి నన్ను ప్రత్యేకంగా పిలిపించారు. ఆ సమయంలో మరో రెండు సినిమాలు చేతిలో ఉన్నా కానీ మా దర్శకుల్ని ఒప్పించి నన్ను తీసుకున్నారు. ఇది సూపర్ హిట్ చిత్రం. తమిళం, హిందీలో కూడా వంద రోజులు ఆడిన చిత్రం ఇది. తమిళంలో ఇంకా ఎక్కువ సక్సెస్ అయింది. జయమాలిని గారికి ఇదే తొలి చిత్రం. దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో దాదాపు పదికి పైగా చిత్రాల్లో నటించాను. బండోడు గుండమ్మ, తాండ్ర పాపారాయుడు, పెద్దిల్లు చిన్నిల్లు వీటిలో ముఖ్యమైనవి. పెద్దిల్లు చిన్నిల్లులో పచ్చబొట్టు పొడిపించు బావ అనే కామెడీ పాట ఆ రోజుల్లో సెన్సేషన్. కృష్ణ జయప్రద నటించిన బండోడు గుండమ్మలో నా నటనను దాసరి గారు ప్రత్యేకంగా అభినందించారు. నరసింహరాజుతో మొదలుపెట్టి చంద్రమోహన్, భానుచందర్, మురళీమోహన్, రంగనాథ్, గిరిబాబు, కృష్ణ, మోహన్ బాబు, కృష్ణంరాజు, అగ్రతారలు ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో నటించాను. బహుశా ఏ నటి ఎంతమంది హీరోలతో నటించలేదనుకుంటున్నాను. ఇదెక్కడి న్యాయం షూటింగ్ సమయంలో ఎన్టీ రామారావు గారి దానవీర శూరకర్ణ చిత్రంలో నేను నటించాను. కామెడీతో పాటు జానపద, పౌరాణిక చిత్రాల్లో కూడా ఆఫర్లు వచ్చాయి. ఆ దేవుడి దయవల్ల అలా విభిన్న పాత్రలు చేసే అదృష్టం లభించింది. దానవీర శూరకర్ణ చిత్రంలో ఎన్టీఆర్ గారితో చిత్రం భలారే విచిత్రం అంటూ చేసిన శృంగారభరితమైన పాటలు నా నటనకు ఎందరో కొనియాడారు. మహాకవి క్షేత్రయ్యలు అక్కినేని గారితో చేసిన జాబిల్లి పాత్రలు, నిన్ను నన్ను అనే యుగల గీతం గాయకుడు రామకృష్ణ గారికి కథానాయకిగా నాకు కలిసొచ్చిన అదృష్టమని ప్రేక్షకులు సర్టిఫై చేశారు. నా సినీ జీవితంలో ఈ రెండు చిత్రాలు నా కెరియర్ని ఎంతో పరిపుష్టం చేశాయి. ఇలా ఇద్దరు నట చక్రవర్తులతో నేను నటించడం చాలా మందికి లభించని అరుదైన అవకాశం. నా పూర్వజన్మ సుకృతం. సూపర్ స్టార్ కృష్ణ గారితో పగబట్టిన సింహంలో నటించాను. బెల్ ప్యాంటు షర్టులో ఉండే లేటెస్ట్ రెబల్ గెటప్ పాత్ర. ఇందులో కృష్ణ గారు త్రిపాత్రాభినయం, నేను, గీత, జయప్రద ముగ్గురు హీరోయిన్లం. కృష్ణ గారి లవర్ గర్ల్ పాత్ర. నా ఫైట్ సీన్ కూడా ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటి హిట్ చిత్రం ఇది. అల్లుడొచ్చాడు చిత్రం కలికుతురాయి. లేత కొబ్బరి నీళ్లే పోతమామిడి పిందెల్లే అనే పాటకు నేను వేసిన స్టెప్పులకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఉత్తరాల మీద ఉత్తరాలు వచ్చాయి. కళ్ళు చిలిపిగా తిప్పడం, బొంగమూతి పెట్టడం నా నటనతో పాటు చక్కని సాహిత్యమున్న పాట. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నాటి ఈ సూపర్ హిట్ చిత్రం మలయాళం రీమేక్లో నా పక్కన కమల్ హాసన్ గారు చేశారు. మలయాళంలో నా రెండు చిత్రాలు ప్రేక్షకాదరణ పొందినవే. లక్ష్మీదేవి, పార్వతి, అనసూయ వంటి దేవతల పాత్రలు కూడా పోషించాను. తెలుగులో అష్టలక్ష్మి వైభవం, కచ దేవయాని చిత్రాల్లో, తమిళంలో త్రిపుర సుందరి, ఆయిరం కన్నడయాల్ ఇలా తెలుగు తమిళంలో పదిహేను చిత్రాల వరకు దేవతల పాత్రలు పోషించాను. సావిత్రమ్మ గారు నటించిన నాది ఆడజన్మే చిత్రంలో ఆవిడ పాత్రను మలయాళంలో నేను చేయడం నా అదృష్టం.
అదెంత గొప్ప విషయమో మాటల్లో చెప్పలేను. నల్ల రంగు మేకప్ వేసుకుని నటిస్తూ ఉంటే అచ్చం సావిత్రిలా చేస్తున్నావని ఎందరో ప్రశంసించడం మర్చిపోలేను. ఈ చిత్రం పేరు నాన్యూర్ తన్నానా. America, Dubai, Jeddah, Malaysia, Thailand, Singapore, Bangkok నగరాల్లో నాట్య ప్రదర్శనలు ఎన్నో చేశాను. మన దేశంలో అనేక రాష్ట్రాల్లో, మన రాష్ట్రంలో పలు జిల్లాలలో వెయ్యికి పైగా ప్రదర్శనలు చేశాను. ఎంజి రామచంద్రన్ గారు నా ప్రదర్శన చూసి అభినందించడం ఎన్నటికీ మరువలేను. న్యూయార్క్లో జరిగిన కార్కినీ ఫెస్టివల్ టూ థౌజండ్ ఎయిట్కి వెళ్లడం అరుదైన అవకాశం. ఈ కాలపు పిల్లలు చిత్రం షూటింగ్ సమయంలో మేజర్ యాక్సిడెంట్ జరిగి నాలుగు నెలలు సినిమాలకు దూరం అయ్యాను. దేవదాస్ కనకాల గారు నన్ను కవ్వించే పాత్రలో కారును బ్రిడ్జికు ఢీకొట్టడంతో కారు నాపై పడిపోయింది. విగ్గు వల్ల తలకు ప్రమాదం తప్పింది. నన్ను విజయ హాస్పిటల్లో చేర్చారు. నీడలేని ఆడది హీరోయిన్ చనిపోయిందని అప్పట్లో ఒకటే పుకారు. కానీ దేవుడి దయ వల్ల తరువాత కోలుకున్నారు. ఇదిలా ఉంటే వ్యక్తిగత జీవిత విషయానికి వస్తే రమేష్ గారితో ఆమెకు వివాహం జరిగింది. ఆయన షిప్పింగ్ క్లియరింగ్ బిజినెస్ చేసేవారు. వీరికి ఒక అబ్బాయి. ప్రభా రమేష్ గారి దంపతుల ఏకైక కుమారుడు రాజా రమేష్ అమెరికాలో స్థిరపడ్డారు. విజయవాడకు చెందిన సాయి అపర్ణ గారితో రాజా రమేష్ గారి వివాహం జరిగింది. వీరి వివాహానికి చిరంజీవి, వెంకటేష్, మురళీమోహన్, సుమన్, బోయపాటి శ్రీను, బెల్లంకొండ సురేష్, ఎస్వి కృష్ణారెడ్డి ఇలా ఎంతో మంది సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. ప్రభ గారు ప్రస్తుతం హైదరాబాద్ లో స్థిరపడ్డారు. ఏది ఏమైనా అద్భుత నటి, అంతకు మించిన నృత్య కళాకారిణి ప్రభ గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని, ఆమె ఇంకా మరెన్నో సినిమాలు నటించాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన svrmedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.